ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదు పది రెండు వేల పంతొమ్మిది వరకు ఉండే రాశి ఫలాలు ఈ వారం ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం చాలా అవిశ్రాంతంగా శ్రమిస్తారు. సమర్థతకు గుర్తింపు లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎంత అవిశ్రాంతంగా శ్రమిస్తారో దానికి తగ్గ ఫలితం కనిపిస్తుంది. అలాగే కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. విమర్శలకు ధీటుగా స్పందించే కాలంగా కనిపిస్తుంది. మీ మాట తీరు ఏదైతే ఉందో అది ఇతరులను ఆకట్టుకునే లక్షణాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక విలాస వస్తువులు కొనుగోలు చేసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆది సోమవారాల్లో మీరు ఏదైనా పని చేయాలనుకుంటే అది నెమ్మదిగా వెళ్లే సూచనలు ఉన్నాయి. గృహంలో సందడిగా ఉంటుంది. ఇక బంధువులు రాకపోకలు అనేవి అధికమవుతాయి. ఆసక్తికరమైన విషయాలు, కొత్త విషయాలు తెలుసుకునే వారంగా కనిపిస్తుంది. కొత్త అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఇది సంప్రదింపులకు చాలా అనువైన కాలం. మీ అభిప్రాయాలను మీరు ఓపెన్గా చెప్పడం వల్ల చాలా మంచిది. అలాగే ఒత్తిళ్లు కానీ మొహమాటాలకు లొంగకపోవడం చాలా మంచిది. పెద్దల సలహాలు పాటించడం చాలా చాలా మంచిది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ అనేది ముఖ్యంగా ఉన్నది. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపార లాభసాటిగా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఇప్పుడు పెట్టుబడులకు అనుకూలమైన సమయం ఇది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు హోదాలో మార్పులు కనిపిస్తున్నాయి. ఇక రెండవ రాశిగా చూస్తే వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు అనేవి తీరిక లేకుండా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక వ్యవహారంలో మీకు అనుకూలత కనిపిస్తుంది. అనుకున్నది సాధిస్తారు మీరు ఈ వారం. అలాగే గృహం మార్పు అనేది, ఒకవేళ గృహం మారాలనుకుంటే తప్పకుండా మారండి. ఆ మార్పు అనేది మీకు కలిసి వస్తుంది. ఇక పనులు ఏవైతే ఉన్నావో అవి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఖర్చులు కూడా మీ అంచనాలను మించే సూచనలు కనిపిస్తున్నాయి. డబ్బు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పొదుపు ధనము ఏదైతే ఉందో అది మీకు లాభంగా ఉన్నది. ఇక వివాహం చేసుకున్న అనుకున్న వారికి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా చేసే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బుధవారం నాడు కొత్త వారిని విశ్వసించకపోవడమే చాలా మంచిది. కొత్త ఆలోచనలు, కొత్త వ్యాపకాలు అనేవి తప్పకుండా మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరినైనా కలవాలనుకుంటే వాళ్ళ కలయిక అనేది సాధ్యం కాదు ఈ వారంలో. అలాగే కార్యక్రమాలు మార్పులు చాలా జరిగే సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పట్ల మీరు భక్తి పట్ల ఎక్కువ అవగాహన పెంచుకోవడానికి ఇదే మంచి వారం. అలాగే ఏదైనా దీక్ష తీసుకోవాలనుకుంటే భక్తికి సంబంధించి ఈ దీక్ష తీసుకుంటే చాలా మంచిది, కలిసి వస్తుంది మీకు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుభయోగంగా ఉంది. పట్టుదలతో ఉద్యోగాల్లో ప్రయత్నాలు సాగించండి, తప్పకుండా మీకు దానిలో ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసే వారికి ఆటంకాలు అనేవి తప్పకుండా ఉంటాయి కాబట్టి వాటిని మీరు ఎదుర్కోవడం చాలా మంచిది.
అలాగే ఆత్మీయులను కలిసి మీ సంతోషకరమైన ఉత్సాహకరమైన మాటలతో తీయగా మీరు ఉంటారు ఈ వారం. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం చాలా అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు లక్ష్యాలను సాధిస్తారు మీరు. ప్రతిభ గుర్తింపు లభించే వారంగా కనిపిస్తుంది. అలాగే బంధువులతో మంచి సంబంధాలు అనేవి మీరు తప్పకుండా అందుకోగలుగుతారు. ఈ వారం చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. అలాగే ఖర్చులు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేసే ఖర్చులకు అలాగే లాభాలకు అసలు సంబంధమే లేదు. విలాసాలకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ధన సహాయాన్ని ఎవరిని అడగకపోవడమే చాలా మంచిది. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయవద్దు. ఇక గురు శుక్రవారాల్లో మీకు తెలియకుండా కొత్త సంఘటనలు ఎదురయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చేతుల మీదుగా జరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి ఉంది. అలాగే ఆధ్యాత్మిక పట్ల అవగాహన అలాగే భావ ప్రకటన అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇక అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి ఒత్తిడి, పనిభారం ఎక్కువ కనిపిస్తుంది. వ్యాపారాలు అనేవి ఊపందుకుంటాయి మీరు. ఇక సభలు సమావేశాల్లో పాల్గొనే వారంగా కనిపిస్తుంది. ఇక karkataka rasi. karkataka rasi వారు ఈ వారం మీరు అనుకున్నది ఏదైనా కూడా సాధించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, అయినా కూడా మీకు సంతృప్తికరంగా కనిపిస్తున్నాయి. ఇక రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఒక దారిలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మానసికంగా చాలా మీరు గట్టిగా కుదుటపడే సూచనలు కనిపిస్తున్నాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పని ఏదైనా చేయాలనుకుంటే పనుల్లో ఒత్తిడి కొంచెం అధికంగా కనిపిస్తుంది ఈ వారం. ఇక బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో గొడవలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక శనివారం నాడు మాట తీరును అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది మీకు. అలాగే ఎవరిని నొప్పించవద్దు. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకుంటూ వెళితే జీవితంలో మీకు అంతా మేలు జరుగుతుంది. ఇక మీ శ్రీమతి వైఖరిలో కొంచెం మార్పు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ వారం మీరు కలుసుకుంటారు. ప్రారంభోత్సవాలకు ఇది అనుకూలమైన సమయం. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు గుర్తింపు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రశంసలు, సత్కారాలు అందుకునే వారంగా ఉంది ఇది. ఇక simha rasi. simha rasi వారికి ఈ వారం సమస్యలు ఏమైనా ఉంటే అవి తాత్కాలికమే అని గుర్తించాలి ముందుగా మీరు. అవి పరిష్కార దిశగా వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఆందోళన తొలగిపోయి మీరు సంతోషంగా ఉండే వారంగా కనిపిస్తుంది. అవకాశాలు అనేవి మీకు ఖచ్చితంగా కలిసి వస్తాయి. మీ మాట తీరుతో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. పరిచయాలు అనేవి బలపడి గట్టిగా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నావో అవి తప్పకుండా వాటికి శ్రీకారం చుడతారు. అందులో మీరు రాణిస్తారు కూడా. ఇక ఆది సోమవారాల్లో ఏదైనా పని చేయాలనుకుంటే కొంచెం శ్రమించాల్సిన సమయం కాబట్టి ఆ శ్రమకు తగ్గ ఫలితం అనేది ముందు ముందు ఉంటుంది. ఇక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి అవి అతి కష్టం మీద మీకు నెరవేరుతాయి. ఇక ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది కాబట్టి దాని గురించి కొంచెం తీవ్రంగా ఆలోచించాలి. ఆ సమాచారం గురించి అయిన వారితో సంప్రదింపులు జరిపే వారంగా కనిపిస్తుంది. ఎదుటి వారి యొక్క మనసును గ్రహించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆధిపత్య ధోరణి అనేది ఎప్పుడు కూడా పనికిరాదు. నేనే గెలవాలి, నేనే ఏదైనా చేయాలనే ఉద్దేశం ఉండకూడదు. అలాగే ఆశించే పదవులు ఏదైతే ఉన్నాయో అవి మీకు దక్కకపోవచ్చు. ఇక ఓర్పుతో మీరు వ్యవహరిస్తే చాలా మంచిది. మీ కృషి అనేది త్వరలో ఫలితాలను ఇస్తుంది. ఇక వ్యాపారం చేసే వారికి వ్యాపారాలు ఆటంకాలను అధిగమిస్తారు. మీ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి సత్ఫలితాలు ఇస్తాయి. ఇక ఉద్యోగం ఎవరైతే చేస్తున్నారో ఉద్యోగస్తులు కొంచెం పని భారం కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరుత్సాహం కనిపిస్తుంది. ఈ వారం మీరు దైవ దర్శనాలను చేసుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వాటి వల్ల మీకు మానసికంగా దృఢపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక kanya rasi kanya rasi వారికి ఈ వారం ఏ పనైనా సరే పట్టుదలతో చేస్తే తప్పకుండా అందులో విజయాన్ని సాధిస్తారు. నిరుత్సాహం అనేది ఎప్పుడూ ఉండకూడదు మీకు. అలాగే మీ సన్నిహితులు స్నేహితుల ప్రోత్సాహం అనేది ఎప్పుడూ ఉంటుంది మీకు. మనోధైర్యంతో ఏ పనైనా చెయ్యండి, తప్పకుండా అందులో మీరు ఆ వ్యవహారంలో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. అవకాశాలు ఒకవేళ చేజారిపోయినా ఒక అందుకు మంచిదే అనుకోండి, అది మీకు మేలే జరిగే సూచనలు ఉన్నాయి. త్వరలోనే మీరు స్థిరంగా మంచి ఆలోచనలు కలిగి స్థిరంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పరిచయస్తుల రాక అనేది మిమ్మల్ని ఇబ్బంది కలిగించింది కాబట్టి ఆ పరిచయస్తులను దూరంగా పెట్టడం చాలా మంచిది. పనులు ఏవైతే ఉన్నావో అవి ముందుకు సాగవు ఈ వారం. అలాగే సంతానం విజయం మీకు మీ సంతానం వల్ల మీకు విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. వ్యాపకాలు ఏవైతే ఉన్నాయో కొత్తగా వాటిని సృష్టించుకోగలుగుతారు. ఇక ఈ వారం మీరు దైవం పట్ల, ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి ఎక్కువ కలుగుతుంది. ఇక వ్యాపారాలు చేసే వారికి పథకాలు అనేవి, కొత్త పథకాలు అనేవి తప్పకుండా మీరు ప్లాన్ చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగంలో ఏకాగ్రత ప్రధానంగా కనిపిస్తుంది. మీరు వేడుకలు వినోదాల్లో పాల్గొనే వారంగా ఉంది. కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంది. ఇక తులారాశి తులారాశి వారికి ఈ వారం చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండే వారంగా ఉంది. ఆలోచనలు అనేవి నిలకడగా ఉండవు. సన్నిహితులతో మీరు కొత్త కొత్త సంప్రదింపులు జరిపే వారంగా కనిపిస్తుంది. కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఏకపక్ష నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు మీరు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం అనేది నిలవదు. కొత్త కొత్త పనులతో మీకు మీరే సతమతమయ్యే వారంగా ఉన్నారు. ఆత్మీయుల కలయిక అనేది మీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. అలాగే చీటికి మాటికి అసహనాన్ని చెందే వారంగా కనిపిస్తుంది. కానీ ఇబ్బందులు అనేవి కూడా తాత్కాలికంగానే ఉంటాయి. కానీ క్రమంగా పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. ఇక చిన్ననాటి పరిచయస్తులు అలాగే మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుసుకుంటారు. అలాగే ఈ వారంలో దైవ భక్తి పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నిర్మాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో నిర్మాణాలను అవి మళ్ళా స్టార్ట్ చేసి ఊపందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను మీరు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన ఫలితాలు ఈ వారం ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇక ప్రయాణం చేస్తూ ఉంటే ఆ ప్రయాణంలో చికాకులు తప్పకుండా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ సమర్థత ఏదైతే ఉందో అది చాటుకునే వారంగా కనిపిస్తుంది. పరిచయాలు అనేవి కొత్తగా బలపడతాయి. ఇక ఈ వారం పరిస్థితులు అనేవి మెరుగుపడి సంతోషకరంగా ఉంటారు. అలాగే ఖర్చులు అధికంగా ఉన్నాయి, అధికంగా ఉన్నా కూడా ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. ఇక ఆప్తులకు చక్కని సలహా సూచనలు ఇస్తారు. ఏదైనా పని చేయాలనుకుంటే అది ముగింపు దశలో ఉంటుంది. హడావిడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పోగొట్టుకున్న పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి సంపాదించుకుంటారు. ఇక సంతానం, విదేశీ విద్యా ప్రయత్నాలు అనేవి ఈ వారం అంత అనుకూలంగా లేవు. ఆ ప్రయత్నాలు విరమించుకుంటే చాలా మంచిది. ఇక వేడుకలకు సన్నాహాలు అనేవి చేస్తారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే వారంగా కనిపిస్తుంది. ఏదైనా మీరు పెట్టుబడి పెట్టాలంటే ఈ వారం దానిపైన దృష్టి పెడతారు. ధన సహాయం అనేది ఎవరిని అడగకపోవడం మంచిది. ఈ వారం ధన సహాయం విషయంలో జాగ్రత్తగా దాని గురించి ఆలోచించకపోవడమే చాలా మంచిది. ఇక వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వ్యాపారాల్లో అభివృద్ధి అనేది కంపల్సరీ కనిపిస్తుంది. ఇక ధన లాభం, ప్రశంసలు, పురస్కారాలు ఈ వారం మీరు అందుకోబోతున్నారు. ఎవరైనా కళాకారులు ఉంటే వారికి ప్రోత్సాహకర వారంగా ఉంది. ఇక dhanussu rasi dhanussu rasi వారికి ఏ పని చేయాలనుకున్నా ముందుగా మీరు మనోధైర్యంతో ముందుకు వెళితే చాలా మంచిది. అలాగే ఆ మనోధైర్యంతో వెళ్ళడం వల్ల అవకాశాలు అనేవి తక్షణం మీరు అందుకోగలుగుతారు. ఎవరిని కూడా సలహాలు, సహాయం అనేది తప్పకుండా ఆశించకపోవడమే మంచిది. మీకు ఎప్పటిలాగానే ఖర్చులు అనేవి ఉంటాయి. ఇక ధనానికి ఇబ్బంది అనేది ఉండదు. వాయిదా పడిన పనులు ఏవైతేనో అవన్నీ పూర్తి చేసేస్తారు. బంధువుల ధన సహాయాన్ని అర్థిస్తారు. కొంత మొత్తం సహాయాన్ని అందుకోగలుగుతారు. ఏదైనా పని చేయాలనుకుంటే మీ అభిప్రాయాలను తప్పకుండా ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయడం చాలా మంచిది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతి చాలా అవసరమని కనిపిస్తుంది. అతిగా శ్రమ పడకపోవడమే చాలా మంచిది. ఇక ఒక సమాచారం మిమ్మల్ని నిరుత్సాహపరిచే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పత్రాలు, వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అనేది తప్పకుండా ఉండాలి. ఇక వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొంచెం కష్టపడితే చాలా మంచిది. దైవ దర్శనాలు అనేవి తప్పకుండా ఈ వారం మీరు వెళ్ళే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితులు అనేవి సంతృప్తికరంగా ఉన్నాయి. కొన్ని సమస్యలకు పరిష్కారం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఆలోచనలు అనేవి తప్పకుండా ఈ వారం మీరు చేయగలుగుతారు. పనులు ఏవైతే ఉన్నావో అవి మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ డబ్బుకైతే ఇబ్బంది అనేది ఉండదు.
ఏదైనా చెల్లింపులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది. గురు శుక్రవారాల్లో ఎవరిని కూడా అతిగా విశ్వసించవద్దు. మీ బాధ్యతలు ఎవరైతే చే చేస్తున్నారో లేకపోతే మీరే స్వయంగా చూసుకుంటే చాలా మంచిది. పదవుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీకు సంబంధించిన మానసిక సంఘటనలు కానీ విషయాలు కానీ ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ఇక ప్రారంభోత్సవాలకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఇక న్యాయ సేవా రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. సేవా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనే వారంగా ఈ వారం మీకుంది. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఈ వారం మీరు ఎంత కష్టపడినా కూడా మీకు ఫలితం అనేది కనపడదు. శ్రమ ఎక్కువ ఉంటుంది కానీ ఫలితం అయితే ఉండదు. అవకాశాలు అనేవి చేజారిపోతాయి. ఏ విషయం పైన ఆసక్తి అనేది ఉండదు మీకు. మనోధైర్యంతో ముందుకు వెళితే చాలా మంచిది. ప్రయత్నాలు అనేవి విరమించుకోవద్దు. సన్నిహితుల ప్రోత్సాహం అనేది ఎప్పుడూ ఉంటుంది మీకు. శనివారం నాడు అనేక పనులతో మీరు చాలా పనులు పెట్టుకొని సతమతం అవుతూ ఉంటారు. ఇక నోటీసులు అనేవి అందుకోబోతున్నారు ఈ వారం మీరు. ఒక సమాచారం నుంచి మీరు ఉపశమనం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఊహించిన ఖర్చులు ఉంటే ఆ ఖర్చులు అనేవి అధికంగా లేవు. అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు మీరు. రసీదులు కానీ లేదంటే ఇతర సంబంధించిన కాగితాలు జాగ్రత్తగా ఉంచుకుంటే మంచిది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు బాధ్యతల్లో తప్పిదాలు చేస్తూ ఉంటారు కాబట్టి వారు సరిదిద్దుకుంటే చాలా మంచిది. ఇక సహోద్యోగులతో సహాయంతో ఒక సమస్య అనేది మీకు అనుకూలంగా రాబోతుంది. వ్యాపారం చేసేవారు వ్యాపారాల ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి లాభసాటిగా వెళ్తారు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దైవ దర్శనం మీకు ఈ వారం దైవ దర్శనాన్ని సందర్శించుకునే సూచనలు వస్తున్నాయి. ఆ దానివల్ల దైవ దర్శనం చేసుకొని సంతృప్తి చెందుతారు. ఇక meena rasi meena rasi వారికి వారం అనుకూలతల కన్నా ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ నమ్మకం మిమ్మల్ని నిరుత్సాహపరిచే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళదు. కొంచెం పెద్ద ఖర్చు తగిలే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే పొదుపుకు సంబంధించిన ధనం ఏదైతే ఉన్నారో దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే ఆది సోమవారాల్లో దంపతుల మధ్య కొంచెం సఖ్యత అనేది లోపించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆలోచనలు అనేవి నిలకడగా ఉండవు. ఇక అయిన వారితో సంప్రదింపులు జరిపే వారంగా కనిపిస్తుంది. మీ ప్రతిపాదనలు ఏదైతే ఉన్నావో వాటికి అభ్యంతరాలు తప్పకుండా ఎదురవుతాయి. ఓర్పుతో వ్యవహరించాలి. పెద్దల ప్రమేయంతో ఒక సమస్య మీకు అనుకూలమవుతుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. ఇక సంతానం భవిష్యత్తు మీద మరింత శ్రద్ధ చాలా అవసరం. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. వ్యాపారాలు చేసేవారికి వ్యాపార అభివృద్ధికి మరింత కష్టపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పెట్టుబడులకు ఇది ఇది సమయం కాదు కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టవద్దు ఈ వారం. ఇక మార్కెట్ ఎవరైతే చేస్తున్నారో మార్కెట్ రంగాల వారికి కొంచెం ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాల్లో ఎవరైతే ఉన్నారో వారికి నిరుత్సాహం అనేది తప్పకుండా ఉంది. ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో వారి కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక దైవ దర్శనానికి వెళ్ళాలనుకుంటే ఈ వారం వెళ్ళకపోవడమే చాలా మంచిది. కొన్ని ఇబ్బందుల వలన మీకు అనుకూలతలు అనుకూలతల కన్నా ప్రతికూలతలే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండి సమస్యల నుంచి గట్టెక్కితే మీకు చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.